Hello friends, good morning. అందరూ బాగున్నారా? ఓకే, అందరూ బాగుంటారు, బా బాగుంటారు, బాగుండాలి. ఓకే ఫ్రెండ్స్, పంతులు గారి పొలం, పంతులు గారి పొలంలో జరిగిన వీడియో అయితే తీసింది చాలా రోజులు అయింది వీడియో. అయితే నేను ఈరోజు దేనికి పెడుతున్నా అంటే అక్కడ దొరికిన ఐటమ్స్ అద్భుతమైన అద్భుతమైన ఐటమ్స్ దొరికాయి. స్టోన్స్ చాలా అంటే చాలా అద్భుతంగా దొరికాయి. ఇది గుర్తు కోసం, ఎక్కడ దొరికిందనే గుర్తు కోసం అయితే పెట్టే ఇది. చూడండి, అబ్జర్వ్ చేయండి, కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించండి. ఇది ఎందుకు పెట్టినానంటే ఈ చెరువు అనేది ఈ ప్రాంతంలో దొరికిన గుర్తు కోసం, ఈ స్టోన్స్ అన్నీ కూడా ఈ ప్రాంతంలో దొరికినాయి అనే గుర్తు కోసం అనమాట. చూడండి, అసలు నెంబర్ వన్ స్టోన్ అయితే దొరికిందబ్బా, నెంబర్ వన్ స్టోను ఆ ప్రాంతంలో. చూడండి, ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. అసలు మామూలుగా ఆ లైట్ బాక్స్కి ఆ రాయిని చూస్తుంటే స్వర్గం చూసినట్టే ఉందన్నమాట. నిజంగా అయితే చాలా అద్భుతంగా ఉంది కదా. మొదటగా మీరు చూసినప్పుడు కూడా ఇంతలా డైమండ్ దొరికింది అనుకుంటారు, వాస్తవంగా నిజం. మళ్ళీ తర్వాత చూడంగా చూడంగా అది ఒక వైట్ రాయి, మళ్ళీ చూసినప్పటికీ మళ్ళీ డైమండ్ కన్నా ఇంకా మెరుపు ఎక్కువ ఉంటుంది. చాలా భయంకరంగా ఉంటుంది స్టోన్ చూసేదానికి. అంటే నేనేమంటున్నానంటే మెచ్యూరిటీగా ఆలోచించండి, నేను ఏం చెప్పేదానికి ప్రయత్నిస్తున్నాను అనేది ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది వినటం కాదు, కానీ నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను అనేది మీరు తెలుసుకోవాల్సినది ఫస్ట్ నెంబర్ వన్. ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే ఆ స్టోన్ ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తే టపీమ్ అని డైమండ్ అనుకుంటారు పాపం. ఈ స్టోన్ ఎవరైనా తెలియని వాళ్ళు కానీ ఎక్కువ అందరూ మనాలే ఉండరు, అందరూ మా చదువుకున్న వాళ్ళు ఉండరు, అందరూ నాలెడ్జీ గల వాళ్ళు ఉండరు కదా. చాలామంది ఉంటారు అన్నమాట తెలియని వాళ్ళు పాపం. వాళ్ళు చూడండి ఆ స్టోన్ చూసి ఏదో అనుకుంటారు. ఈ స్టోన్ షార్ట్ పెట్టా ఈరోజు. ఈ స్టా ఈ ఈ స్టోన్ కూడా చాలా అద్భుతంగా ఉంది చూడండి, చూడడానికి చాలా చక్కగా ఉంది స్టోన్ అయితే నిజంగా. అయితే ఇది ఒక అన్న పెట్టాడు, ఇది ఎక్కడ దొరికిందో నాకు ఇన్ఫర్మేషన్ ఇలా అన్న రెండు షాట్లు పెట్టాడు, రెండు షాట్లు అయితే పెట్టే ఇన్ఫర్మేషన్ లేదు. అయితే బాగుంది రాయి, కానీ దీన్ని కూడా మించి దాటాలి, దీన్ని దాటిపోవాలి మనం. ఈ పంతులు గారి పొలంలో దొరికినాయి ఈ రెండు రాళ్ళు కూడా చూడండి. ఇది చూడండి ఎంత బ్రైట్నెస్గా ఉందో చూడండి. ఈ చిన్న స్టోన్ ఎలా ఉందో చూడండి ఒకసారి. అదైతే తేనె మంచు రాయ. ఈ చిన్న స్టోన్ అనేది కొంచెం తేడాగా ఉంది చూడండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అలాంటివన్నీ కూడా ప్రయత్నించి చూడాలా, ఇట్లాంటివన్నీ అబ్జర్వ్ చేయాలా. దాంట్లో ఎలుతురు వస్తుంది, ఆ ఎలుతురు ఏనొస్తుంది, ట్రాన్స్పరెన్స్ కానీ ఉంటే, ట్రాన్స్పరెంట్ అంటే ఎలుతురా, ఆ ఎలుతురు అనేది ఉంటే ఖచ్చితంగా డైమండ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట.
డైమండ్కి వచ్చే ఛాన్సులు ఉంటాయి. అందుకని నేను పట్టిమని ఏంటంటే కొంత మా ఒక అతను ఫోన్ చేసి మొన్నగాని చేశాడు ఒక అతను ఫోను, బ్రదరు నిజంగా నాకైతే డైమండ్ల గురించి తెలియదు, నాకైతే డైమండ్ దొరికింది దొరికింది అయితే నేనేం చేశానంటే తెలియక మా అన్నయ్యకి ఇచ్చాను. మా అన్న వాళ్ళ అన్నే వాళ్ళ అన్న ఏం చేశాడో అమ్ముకున్నాడట. తర్వాత నీ వీడియోలు నేను చూడంగా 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 నాకు అర్థమైంది ఏంటంటే వద్దాక పోగొట్టేసుకున్న డైమండ్ అని చెప్పానని అన్నాడు. నిజంగానే అయితే మన వీడియో చూస్తే ప్రతి స్టోన్స్ ఉంటాయి అనమాట. ఇవి చూడండి తేనె మంచురాళ్ళు అసలు అద్భుతంగా ఉండే కదా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉండే చూడండి. అసలు ఎలా ఉండే గోళీలు ఉన్నట్టు ఎంత బాగుండేయో చూడండి. మంచి స్టోన్స్ దొరికాయి అక్కడ, కానీ డైమండ్ కొట్టలేకపోయారు వాళ్ళు. దాన్ని మనం ఏం చేయలేము, అదృష్టం. ఆ అదృష్టం అనేది ఉండాలి మనకి, రాసి పెట్టాలి దేవుడు, నీకు ఇది దొరకాలా, నీకు ఇది రావాలని. చూడండి ఎంత బాగుండేది చూడండి స్టోన్స్ అయితే. అయితే నేనన్నా నిజమా బ్రదర్ అంటే నిజం బ్రదర్, నిజంగా నేను వీడియో చూసిన తర్వాత కొంచెం తెలుసుకున్నాను, స్వీకరిస్తున్నాను, వేట అయితే చేయించున్నాను అంటుండు. అట్టగా ఏంటంటే మనము ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసినాం, గంట నొక్కాల, ఆలు నొక్కాల, నొక్కినప్పుడే మనము నేను పెట్టిన నోటిఫికేషన్ మీకు వస్తాయి. ఖచ్చితంగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వీడియో చూడాలి. లాస్ట్ దాకా వీడియో చూస్తే నేను ఏం చెప్తానా, ఏంది మొదలు పెట్టినానా, ఏడ దగ్గర ఏడ ఆపేసినా అనేది అర్థమవుద్ది. అప్పుడు రాయి గురించి కూడా వివరించి ఉంటా అట్లా అనమాట. ప్రతి వీడియో చూడండి, లాంగ్ వీడియో, ప్రతి వీడియోలో నేను చెప్తాను. ఆ వీడియో చూసేసి పరిగెత్తబాకండి, వెళ్ళబాకండి, ఏడో దొరుకుతాయని ఆశ పెట్టుకొని వెళ్ళొద్దు. అబ్జర్వ్ చేయండి, చూడండి, ఇన్ఫర్మేషన్ వరకే ఓన్లీ. నేను ఇన్ఫర్మేషన్ ఇస్తా అంతే, నువ్వు తెలుసుకోవడం అంతవరకే, నువ్వు వెళ్ళని నేను చెప్పను. అది అర్థమైందా? ప్రతి ఒక్కరు ఫోన్ చేసి చెప్పండి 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 అని అంటుంటారు. బ్రదర్ నేను వచ్చేది వచ్చే నెలలో వస్తాను, వచ్చిన తర్వాత కంపల్సరీగా మిమ్మల్ని అక్కడికే ఇన్వైట్ చేస్తా, వాస్తవంగా నో ప్రాబ్లం. లొకేషన్ వేస్తా, క్యూఆర్ కోడ్ పెట్టి పెడతాను అనమాట వీడియోలో, అది స్కాన్ చేసుకొని మీరు తీసుకొని వచ్చేయటమే లొకేషను అంతే. పోతే ఇది టోపాస్కి సంబంధించిన స్టోను, అంటే క్వార్జ్ కూడా అని అంటారు బహుశా, కానీ దానికి అంతగా లేదు, టోపాస్కి దగ్గరగా ఉంది స్టోన్ అయితే. ఈ స్టోను ఇది అక్కడే దొరికింది, పరిటాలలో చి పంతులు గారి పొలంలో దొరికింది ఫ్రెండ్స్. దయచేసి ముఖ్యంగా గమనించండి, ఏదేమైనప్పటికి కూడా మీ సపోర్ట్ చేయాలి. మీరు చూస్తున్నారు కానీ లైక్లు కొట్టట్లేదు అస్సలకి. నేను అడగదాం అనుకుంటే బిచ్చి పడుకున్నట్టు ఉంది, కానీ మీరేం కొట్టకపోతురి. మీరు కొట్టకుండా ఉంటే నా వీడియో రీచ్ కాదు. నేను ఎంత పెట్టినా ప్రయోజనం ఉండటంలే. ఎంత కష్టపడి చేయిస్తున్నా, ఎవరెవరి చేతన ప్రతి వీడియో ప్రతిరోజు ప్రతిదీ కొత్త ప్లేస్ పెడుతున్నా, ఏ రోజుకు ఆ రోజు డిఫరెంట్ అయిన వీడియో పెడుతున్నా. అయినా నా సపోర్ట్ అనేది ఏంటంటే మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. ఇంతవరకు కూడా నా సపోర్ట్ చేస్తున్నందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది కూడా ట్రాన్స్పరెన్స్ ఉంది చూడండి స్టోను. ఈ స్టోన్ కూడా బాగా అబ్జర్వ్ చేసి చూడండి, కొంచెం ట్రాన్స్పరెన్స్గా ఉంది. అంటే ఇటువంటి ఏంటంటే కొన్ని డైమండ్కి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. మనం నిర్ధారణ చేయకూడదు ఏది కూడా. మనం నిర్ధారణ చేసి మనకై మనమే హీరోలు అంటే కుదరదు. ల్యాబ్కు పోయిన దాకా దీని ముఖం, దీని జాతి, దీని అన్నీ ఏమి తెలియవు అనమాట. అన్ని జాతులు ఉంటాయి అన్నమాట రాళ్ళల్లో, అన్ని కులాలు ఉంటాయి, అన్ని రత్నాలు ఉంటాయి. రత్నాలకు వంద రత్నాల పేర్లు ఉంటాయి. మళ్ళీ ఒక్కొక్క రత్నాలకు వచ్చి మళ్ళీ వంద పేర్లు ఉంటాయి. అట్లా ఈ రాళ్ళను మనం కనుక్కోవాలంటే ఒక ల్యాబే. అయితే మనకు జమాలిస్ట్ ఏంటంటే ఆటోమేటిక్గా చెప్పేస్తాడు ఖచ్చితంగా. చూడండి ఎంత అద్భుతమైన రాళ్ళు అయితే దొరికాయో, చాలా చక్కని రాళ్ళు అయితే దొరికాయి ఆ ప్రాంతంలో. నేను ఎందుకంటే చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఎందుకు పెడుతున్నానంటే మీరు ఇంకా ముందుకెళ్ళాలి. ఈ రాళ్ళు కాదు, ఈ రాళ్ళు దాటుకొని అవతలకు పోవాలి. ఈ రాళ్ళు మీరు దాటినప్పుడే మీకు సక్సెస్ వస్తుంది. మీరు ఒక ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతుంది, ఆ ఎగ్జామ్ రాస్తేనే కదా నువ్వు పాస్ అయ్యేది, కష్టపడితేనే కదా. అట్లాగా దీంట్లో కూడా నువ్వు చూడాలి. ఇది కూడా గైడెన్స్, టెన్త్ క్లాస్ కన్నా ఇంకా ఎక్కువ సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే ఒక స్టోన్ ఎతకటంలో అస్సలకి ఎక్కడ రాజీ కాకూడదు అనమాట. వీడియో చూడాలా, ఏం చెప్తుండ్రు ఈ స్టోను, ఈ స్టోన్స్ ఏం చెప్తుండ్రు, ఈ స్టోన్స్ ఏం చెప్తుండ్రు అని అబ్జర్వ్ చేసి వినాలా, చూడాలా, పదికి ఒకటికి పచ్చాలు చూడాలా. అయితే రోజు పోతే కుదరదు, ఎప్పుడో ఒకసారి పోవాలా, ఎత్తుక్కోవాలా, వచ్చేసేయాలి, మన పని మనం చూసుకోవాలా. ఇది కూడా చూడు, తేనె మంచు రాయి అంటారు మీరు. తేనె మంచు రాయి అయితే కాదు ఇది. నేను జమాలిస్ట్కి పెడితే సఫైర్ అని, మంచి సఫైర్ అది, వ్యాలీగల సఫైరే ఉంటుంది, టెస్ట్ చేయమని ల్యాబ్కి తీసుకెళ్ళని చెప్పాడు. ఇది కూడా పంతులు గారి పొలంలోనే దొరికింది ఈ స్టోన్ కూడా. అయితే అన్ని స్టోన్ల పేర్లు చెప్పాలంటే గూగుల్లో సెర్చ్ చేసి పెట్టి కొట్టేది పెద్ద ఇని కాదు. గూగుల్లో సెర్చ్ చేసి టపి టపిని కొట్టేసి పేర్లు ఆడ పెట్టేస్తారు లిక్కి లిక్కిన. అది గూగుల్లో ఏం చెప్పొద్దంటే మెచ్యూరిటీతో ఆలోచించండి. ఈ రంగుని స్క్రీన్ షాట్ తీసి పెట్టి మనం గూగుల్లో కొట్టినప్పుడు ఈ రంగు గల స్టోన్ అక్కడ చూపెట్టద్దు మనకి. ఆ స్టోన్ వేరే, దాని పేరు వేరే. ఈ కలర్ ఉంది కాబట్టి ఆ కలర్ కాబట్టి అది చూపెట్టద్దు ఆ పే ఆ రాయిని. ఆ రాయికి ఈ రాయికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు నువ్వు నీకు నాకు ఎంత దూరం ఉందో అంత దూరం ఉంటుంది ఆ రాయికి దానికి. అట్టా కొన్ని కొన్ని దాన్ని బట్టి అవగాహన కలిగి ఆలోచించాల. ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేస్తున్నామా, ఏం మాట్లాడుతున్నామా, మనం ఏమంటున్నామా. ఒక్కొక్కరు ఫేక్ అంటారు, ఒక్కొక్కరు అది కాదంటారు, ఒక్కొక్కరు ఇదిరా అంటారు, అది ఒక్కొక్కరు గాజు అంటారు. చూసినోడు చెప్పింది వేరేనంటావు, చూడనోడు ఈడి వీడియోలో చూసి చెప్పేది అది గొప్ప అంటావు. చూడు, అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నువ్వే పెడతావు అనుకో స్టోన్, అబ్బా నువ్వు పెట్టింది నువ్వు చెప్తావు పలానా స్టోన్ బ్రదర్ అని. నేను పెడతా కామెంట్లో వీళ్ళందరూ ఏమంటారు, నువ్వు పట్టుకొని రాయి నువ్వు పెట్టింది నువ్వు చెప్పింది కాదు, వాళ్ళ ఇష్ట ప్రకారం పెట్టేస్తారనమాట. అంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు, అది వాళ్ళ తృప్తి, సునకానందం అంటారు దాన్ని. ఏది వాళ్ళ తృప్తి కొరకు వాళ్ళు పెట్టుకునేదాన్ని సునకానందం పొందుతుంటారు ఇలాంటివి చెప్పి.
ఇప్పుడు ఇతను పరిటాల్లో దొరికిన రాళ్ళు నాకు పెట్టాడు. ఈ రాయి నేను జమాలిస్ట్కి పెడితే ఇది తేనె మంచు రాయి కాదు, ఇది షఫైర్ అని చెప్పాడు. ఎల్లో షఫైరు, కానీ దీనికి హార్డ్నెస్ ఉంటేనే పనిచేస్తుంది, చెక్ చేసుకోమన్నాడు. నువ్వు కామెంట్లోకి వచ్చి ఏం చేస్తావు? ఇది తేనె మంచు రాయిరా అరే ఆయన మాట్లాడతావు, అది ఇంక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. అంటే ఇతను పట్టుకొని రాయిని దీన్ని జమాలిస్ట్కి పెట్టి అంతా చేసి దీని మీద అన్ని చేస్తే అది కాదు, నువ్వు ఆ యూట్యూబ్లో చూసి చెప్పంగానే చెప్పేస్తావు అనమాట. అట్లా ఉండరనమాట జనాలు. దయచేసి కొంచెం ఆలోచించండి, కొద్దిగా ఆలోచించి మెచ్యూరిటీ మైండ్తో మీరు చేయండి, ఏది చేసినా పర్లేదు. ఓకే, మీరు ఖచ్చితంగా నేను మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తా. చాలా అద్భుతమైన కొత్త కొత్త ప్లేసులు ఉన్నాయి, ఆ ప్లేసులు అన్నీ కూడా మీకు చూపెడతా. ఓకే, ఇంకో మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you so much.